గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. సో తెలంగాణలో నలభై రెండు మంది ఐఏఎస్లు బదిలీ అయ్యారు. కానీ కొంతమంది మాత్రం బదిలీ అవ్వడం లేదు. వాళ్ళ అక్రమాల చిట్టా విప్పితే పుట్టలు పుట్టలుగా లక్ష కోట్ల స్కామ్లు చేసినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సో అందులో ముఖ్యమైన వ్యక్తే నవీన్ మిట్టల్. సో బీహార్కి చెందినటువంటి బీహార్ ముఠా తెలంగాణ రాష్ట్రాన్ని వచ్చి రాష్ట్రాన్ని దోచుకుందనేసి గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా విమర్శలు చేశారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. సో చర్యల వరకు ఏంది, కనీసం బదిలీ ఆయన ఏదైతే సీసీఎల్ఏ కమిషనర్గా ఉన్నారో సీసీఎల్ఏలో అక్రమాల అడ్డాగా మారిపోయినటువంటి పరిస్థితి. నవీన్ మిట్టల్ ఏ చిన్న ఫైల్ అయినా ఆయన ముందుకు వెళ్లాల్సిందే. అసలు కేసు ఏంటి, వివాదం ఏంటి, సమస్య ఏంటి ఆయనకు తెలియాల్సిందే. ఆ సమస్య అతను విన్న తర్వాత ఎంతో కొంత డబ్బులు డిమాండ్ చేసి తీసుకుంటాడు. లేకపోతే ఇయ్యని పక్షంలో అట్లా కాదనుకుంటే ఆ ఫైల్ని అట్లనే పక్కదారి పట్టించేసే పరిస్థితి కనిపిస్తుంది, మూలకు పడేస్తారు. అయితే ప్రధానంగా నవీన్ మిట్టల్ ఈ పేరు చాలా సంచలనం. ఈయన్ని ఎవ్వరూ టచ్ చేయలేరు, టచ్ చేసి చూస్తే మాడిపోతారనే విధంగా ఆ పొలిటీషియన్స్ అయితే వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఎన్ని అక్రమాలు చేసినా, అవి ఎన్ని వెలుగులోకి వచ్చినా, ఎన్ని మీడియా సంస్థలు ఈయన పైన కథనాలు ప్రచురించినా కానీ స్పందించే నాదుడు ఉండడు, పట్టించుకునే వారే ఉండరు. సో అటు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నవీన్ మిట్టల్ని చూసి చూడనట్టు వదిలేసింది. ఆయనకు ఇటు సీసీఎల్ఏ కమిషనర్గా కూడా రెవెన్యూ అధికారిగా బాధ్యతలు అప్పగించింది. సో ఆయన ఆ శాఖలోకి రాగానే విచ్చలవిడిగా ప్రభుత్వ భూములు ఎవరి అనుమతి లేకుండా తన చేతిలో అధికారం ఉంది అనేసి ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇష్టానుసారంగా ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసిండు. చాలా వరకు పేదల భూములను ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి. సో ఆయన పైన ఎక్కడా కూడా ఆయన పైన అవినీతి మరకనంటించకుండా కూడా పాలకులు కాపాడినటువంటి పరిస్థితి అయితే ఉండే గతంలో. అంతేకాదు, కేసీఆర్ విషయంలో కూడా నవీన్ మిట్టల్ చేసిన మోసం చాలా పెద్దది. కేసీఆర్ ధరణి వల్ల ఓడిపోయిండు. ఆ ధరణి సంబంధించి కూడా సమస్యల పరిష్కారం చేయకపోవడం వల్ల, అంటే అధికారుల చేతులుండే, వాళ్ళు ధరణి తెచ్చిర్రు, ధరణిల సమస్యలుండే, ఆ సమస్యలని గుర్తించి అధికారులు ఆ సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉంటుంది. కానీ మనం ఒకసారి సీసీఎల్ఏకి పోయినట్టయితే వేలాది మంది, వందలాది మంది రైతులు రోజు అక్కడ వచ్చి కూర్చుంటారు. కానీ ఈ అధికారులు పట్టించుకోరు, అసలు వాళ్ళని అస్సలకే పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంటుంది. చూసి చూడనట్టుగా వ్యవహరిస్తారు, మళ్ళా రాపు అంటారు. నిరక్షరాస్యులైన రైతులు గోడును విలిపించుకుంటా ఉంటారు సీసీఎల్ఏలో. సో ఆ సీసీఎల్ఏలో కూడా ఈ సక్కంతండ్రి ఇప్పుడు దొరుకుతలేడు, ఈయన సెక్రటరియట్కి పోయి కూర్చున్నాడు, ఎందుకంటే తాకిడి ఎక్కుంది రైతుల నుంచి. సో అధికారం మారింది, ధరణి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ నవీన్ మిట్టల్ని కనుక ఇప్పుడు నమ్మినట్టయితే నిండా మునుగుతుంది అనేది అక్షర సత్యంగా కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ధరణి విషయంలో కాంగ్రెస్ పార్టీ వేసిన కమిటీని మార్చాలి. అదేవిధంగా ఈ నవీన్ మిట్టల్ చేసినటువంటి అక్రమాలు ఈయన భాగోతం అంతా కూడా తీయాలి. సో ఎంతటి వేస్ట్ వరస్ట్ క్యాండిడేట్ అంటే, ఎంతటి వరస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఐఏఎస్లకి ఈయన ఒక మచ్చ. హైదరాబాద్ సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇటు ఔటర్ రింగ్ రోడ్ తర్వాత వట్టినాగులపల్లి కానివ్వండి, మియాపూర్ కానివ్వండి, ఇక శేరిలింగంపల్లి అవతల కానివ్వండి, ఇట్లా ఎకరాలకు ఎకరాల భూములను ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసిండు ఎవరి పర్మిషన్ లేకుండా. సో అప్పుడున్నటువంటి గవర్నమెంట్ కూడా చూసి చూసి చూడనట్టు వ్యవహరించింది. సో ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కూడా అసలు పట్టించుకోవట్లేదు. దీంతో అయితే ఈ అధికారులు చేయడం వల్ల పెద్ద సమస్య వచ్చి పడుతుంది ప్రభుత్వానికి. నలభై రెండు మంది ఐఏఎస్లను బదిలీ చేసిరు. మరి ఇట్లాంటి అవినీతి పరులను ఎందుకు బదిలీ చేయరు, వీళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోరు అనేసి కూడా తెలంగాణ ప్రజానికం ప్రశ్నిస్తూ ఉంది. సో ఈ విషయం తెలియదా అంటే తెలుసు, ప్రతి ఒక్కడికి తెలుసు, వీడు పెద్ద దొంగ అని తెలుసు అందరికీ. ఎన్ని మోసాలు చేసిండు, ఎన్ని అక్రమాలు చేసిండు, ఎంతమంది ఉసురు పోసుకున్నాడు, ఎంతమంది కన్నిటికి కారణమైండు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ పట్టించుకోకపోవడానికి కారణం ఏంది? ప్రభుత్వం ఎందుకు ఇట్లాంటి వ్యక్తులను వదిలేస్తుంది అంటే ప్రభుత్వానికి కూడా వాటా కావాలి. సో నవీన్ మిట్టల్ చేసే అక్రమాలలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలు పంచుకుంటుంది. అందుకోసమే ఇట్లాంటి ఐఏఎస్ అధికారులను సీనియారిటీ పేరుతో కానివ్వండి, ఇతరత్ర పేరుతో కానివ్వండి వాళ్ళను ఉంచుతుంది, అదే వాళ్ళను ముంచుతుంది. రేపు రేపు నవీన్ మిట్టల్ పైన చర్యలు కనుక తీసుకోకపోతే తెలంగాణ ప్రజానికం కాంగ్రెస్ని క్షమించే పరిస్థితులు అస్సలు ఉండవు. అట్లనే ఇప్పుడు ఏదైతే కేసీఆర్ మీద తప్పు పట్టిరు, ధరణిలా స్కామ్ చేసిండనేసి, అట్లనే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేసి ఎంతసేపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ని టార్గెట్ చేసిండు. కానీ సో ఇట్లాంటి అధికారులను, అవినీతి అధికారుల వల్ల రాష్ట్రం పూర్తిగా దివాలా తీసిందనేసి వీళ్ళ వాటా ఏంటి అనేది తెలుసుకోకుండా కూడా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇక ఈ నవీన్ మిట్టల్ వెనకాల ఒక అదృశ్య శక్తి అయితే ఉంది, బడా పారిశ్రామిక వ్యక్తి అయితే ఈయన వెనుకున్నారు. సో ఆయన అండదండలు చూసుకొని ఈయన రెచ్చిపోతున్నాడు. సో ఈయన రెచ్చిపోయేది, ఈయన భూములు కూడా వాటా తీసుకొని ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ఆ పారిశ్రామికవేత్తకు కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉండే. సో ఆయన ఎవరో కాదు, మేఘా కృష్ణారెడ్డి. మేఘా కృష్ణారెడ్డి నవీన్ మిట్టల్ వెనుకున్నాడు. సో ఆ అదృశ్య శక్తిని కూడా మనం వెలుగులోకి తీసుకొస్తున్నాం మనం టీవీ ద్వారా. సో మేఘా కృష్ణారెడ్డి పైన విచారణలు జరిపి జరిపించాలి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇటు మై హోమ్కి సంబంధించి కూడా వాటి సంస్థలపైన కూడా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఇట్లాంటి అవినీతి పరులైన ఇంత హీనమైన ఆఫీసర్లు ఇట్లాంటి వారి విషయంలో కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆమ్రపాలికి చూసినాం, ఐదు పోస్టులు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. సో ఒక్కొక్కకు ఐదు బాధ్యతలను అప్పగించారు, ఐదు శాఖలను కట్టబెట్టారు. సో అట్లా కొంత కొంతమంది పట్ల ప్రేమ వ్యవహరించడం, మరికొంత మంది పట్ల సానుభూతి వ్యక్తం చేయడం, ఇంకొంతమందిని కాపాడడం, ఇవన్నీ పక్కన పెట్టుకున్నప్పుడే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో నూకలు మిగులుతాయి. లేకపోతే కాంగ్రెస్ పార్టీని ఎంత దెబ్బతీయాలో అంత దెబ్బతీసే పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇట్లాంటి అవినీతి అధికారి ఫోన్ ట్యాపింగ్ల ఎన్ని లక్ష సిమ్ములు మార్చిండు, బక్క జడ్సన్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, లక్ష సిమ్ములు మార్చిండు, ఫోన్ ట్యాపింగ్లో ఈడు కూడా ఒక కీలక నిందితుడు అనేసి చెప్పినా కానీ పట్టించుకున్న పాపాన ఓలేరు. అసలు ఇట్లాంటి అధికారుల జోలికి పోతలేరు. ఎంతసేపు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంటబడ్డారు. సో మరి ఇట్లాంటి అధికారులకు కూడా పాత్ర ఉంది. వాళ్ళు పరిపాలనలోకి వచ్చిండ్రు, వాళ్ళకంత సీనియారిటీ ఉంది, ప్రజలకు ఇట్లాంటి వాళ్ళు ఏం సందేశం ఇస్తారు అనేది కూడా తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా నవీన్ మిట్టల్ని విచారించాలి. అంతేకాదు లక్ష కోట్ల దోపిడీ, లక్ష కోట్ల అక్రమాలు, లక్ష కోట్ల విలువ చేసే అక్రమమైన దోపిడీ సంపదను సమకూర్చుకొని గల్లాపెట్టె నింపుకున్నటువంటి ఇట్లాంటి అధికారి మీద IT raids కానివ్వండి, ఈడీ దాడులు కానివ్వండి జరిపించాలి. సో ఇట్లాంటి అధికారులు తెలంగాణలో ఉన్నట్టయితే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం నాశనం పట్టిస్తారు. ధరణిలో కూడా సమస్యలు పరిష్కారం కాకపోవడానికి ఇతనే ప్రధానమైన సూత్రధారి. సో ఇట్లాంటి వాళ్ళను ఎక్కడికక్కడ అణచివేసినట్టయితే, వాళ్ళ యొక్క అవినీతి చిట్టాను బయటకు తీసినట్టయితేనే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. లేకపోతే ఇట్లాంటి వాళ్ళ వల్ల సాధారణ అమాయక రైతులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వాళ్ళు చాలా నష్టపోతారు. లేకపోతే ఆయనకి వేరే దాంట్లో రెవెన్యూ కాకుండా, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు కదా, అది కాకుండా వేరే పదవి ట్రాన్స్ఫర్ చేసేయండి, వేరే పదవిలో కట్టబెట్టండి. కాకపోతే అసలు ఆయన ఏ మాత్రం సూటబుల్ కాదు రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీగా. అంతమందిని ఐఏఎస్ అధికారులను నలభై రెండు మందిని బదిలీ చేసినటువంటి ఈ ప్రభుత్వం, నవీన్ మిట్టల్ ఆ ప్రభుత్వం కళ్ళకు కనిపిస్తలేదా? నవీన్ మిట్టల్ చేసినటువంటి అక్రమాలు కనిపిస్తలేవా? ఆయన చేసినటువంటి అవినీతి కనిపిస్తలేదా అనేసి కూడా తెలంగాణ ప్రజానికం ప్రశ్నిస్తూ ఉంది.